నమస్తే, welcome to T R T V Telangana. నేను మీ only truth with thirupathi. రైతులు చూడాల్సిన వీడియో ఇది. మరీ ముఖ్యంగా రైతు బంధు కోసం ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళు చూడాల్సిన వీడియో ఇది. మీ వాట్సాప్ గ్రూప్లలో, మీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లలో కూడా ఈ వీడియోని షేర్ చేసేటటువంటి ప్రయత్నం చేయండి. మొత్తానికి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రైతు బంధుకు సంబంధించినటువంటి విషయంలో కొన్ని సంచలనమైనటువంటి నిర్ణయాలు తీసుకున్నారనే చర్చ వినబడుతున్నది. అలాగే కాంగ్రెస్ అధిష్టానం కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో రైతు బంధుకు సంబంధించినటువంటి అంశాన్ని ప్రత్యేకంగా తీసుకోండి, ఫస్ట్ రైతుల అకౌంట్లో రైతు బంధు డబ్బులు జమ చేయండి అంటూ కూడా అధిష్టానం రేవంత్ రెడ్డికి ఆదేశించిందనేటటువంటి ఒక చర్చ కూడా వినబడుతున్నది. మొన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఢిల్లీకి పోయేటటువంటి ప్రయత్నం చేసిండు ఆరవ తేదీన. ఢిల్లీకి పోయినటువంటి నేపథ్యంలో కేంద్రానికి సంబంధించినటువంటి పెద్దలతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కలిసేటటువంటి ప్రయత్నం చేసిండు. అలాగే ఎవరైతే ఢిల్లీకి సంబంధించినటువంటి పెద్దలు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మల్లికార్జున ఖర్గే, రాహుల్ గాంధీ, అలాగే చాలా మంది ఏఐసిసి మెంబర్లతో రేవంత్ రెడ్డి మీట్ అయ్యిండు, వాళ్ళతో మాట్లాడిండు అనేటటువంటి ఒక చర్చ కూడా వినబడుతున్నది. మాట్లాడినటువంటి నేపథ్యంలోనే రైతు బంధు ప్రస్తావన కూడా తెరపైకి వచ్చింది. రైతు బంధు గురించి అధిష్టానం రేవంత్ రెడ్డితో డిస్కస్ చేసినారు. అసలు రైతు బంధు ప్రక్రియ ఎట్లా కొనసాగుతా ఉంది, ఎన్ని ఎకరాలకు మీరు ఇద్దామనేటటువంటి ఆలోచనలో ఉన్నారు, రైతు బంధు ఎన్ని ఎకరాలకు స్టాప్ చేద్దాం అనేటటువంటి ఆలోచనలో ఉన్నారు, ఏ గైడ్ లైన్స్ ని రైతు బంధుకు సంబంధించినటువంటి విషయంలో మీరు తెరపైకి తీసుకురాబోతున్నారో ఒకసారి మాకు చెప్పేటటువంటి ప్రయత్నం చేయడానికి కూడా అధిష్టానం రేవంత్ రెడ్డి గారితో మాట్లాడేటటువంటి ప్రయత్నం చేస్తారనే ఒక చర్చ కూడా వినబడుతున్నది. గతంలో బీఆర్ఎస్ పార్టీ హయాంలో కేసీఆర్ అధికారంలో ఉన్నప్పుడు ఆయన ఎకరానికి పదివేల రూపాయల చొప్పున డబ్బులు ఇచ్చేటటువంటి ప్రయత్నం చేసిండు. ఆయన ఆరు నెలలకోసారి ఆరు నెలలకోసారి పన్నెండు నెలలు ఆయన కేసీఆర్ దాదాపు పదివేల రూపాయలు, అంటే రెండు పంటలు, ఆరు నెలలకు ఒక పంట, ఆరు నెలలకు ఒక పంట, అట్లా కేసీఆర్ ఆరు నెలలకు ఐదు వేల రూపాయలు, తర్వాత ఇంకో ఆరు నెలలకు ఐదు వేల రూపాయల చొప్పున మొత్తం పదివేల రూపాయలు కేసీఆర్ డబ్బులు ఇచ్చేటటువంటి కార్యక్రమాలు చేసినారు. ఇది గతంలో బీఆర్ఎస్ పార్టీ హయాంలో ఈ విధంగా ఇచ్చిండు. మళ్ళీ కేసీఆర్ ఏమైనా ఐదు ఎకరాల లోపు, పది ఎకరాల లోపు, పదిహేను ఎకరాల లోపు ఇచ్చిండు అంటే అట్లేం లేదు. వెయ్యి ఎకరాలు ఉంటే వెయ్యి ఎకరాలకు కూడా కేసీఆర్ రైతు బంధు ఇచ్చేటటువంటి ప్రయత్నం చేసిండు. పదివేల ఎకరాలు ఉంటే పదివేల ఎకరాలకు కూడా కేసీఆర్ రైతు బంధు ఇచ్చేటటువంటి ప్రయత్నం చేసిండు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం కేసీఆర్ ఇచ్చినట్టుగా ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని ఎకరాలకు రైతు బంధు ఇవ్వడానికి సిద్ధంగా లేదు అనేటటువంటి ఒక అంశాన్ని కూడా వాళ్ళు తెరపైకి తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేసినారు. కేవలం వాళ్ళు పది ఎకరాల లోపు మాత్రమే రైతు బంధు ఇవ్వడానికి రెడీగా ఉన్నారట. ఆ పది ఎకరాల లోపు ఇప్పుడు వచ్చేటటువంటి పన్నెండవ తారీఖు దసరా రోజు రైతుల ఖాతాలలో రైతు బంధు డబ్బులు జమ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. మళ్ళీ దీంట్లో ఇంకో అంశం కూడా ఉన్నది. ఇంకోటి ఏంటంటే పది ఎకరాల లోపు రైతు బంధు ఇస్తా అని చెప్పినారు కదా, రైతు బంధు విషయంలో కూడా విడతల వారీగా ఇద్దామనేటటువంటి ఆలోచనలో కనబడుతున్నారు. ఈ విడతల వారీగా అంటే ఫస్ట్ ఐదు ఎకరాల లోపు రైతు బంధు ఈ నెల పన్నెండో తారీఖు ఇవ్వబోతుంది కాంగ్రెస్ ప్రభుత్వం అనే చర్చ వినబడుతున్నది.
ఈ నెల పన్నెండో తారీఖు ఐదు ఎకరాల లోపు ఇస్తారు. వాళ్ళ డిక్లరేషన్ అయింది మొత్తం పది ఎకరాల లోపు మాత్రమే రైతు బంధు ఇద్దామనేటటువంటి ఆలోచనలో కాంగ్రెస్ కనబడుతున్నది. కాబట్టి ఇక్కడ ఏం చేయబోతున్నారు వీళ్ళట అంటే రెండు విడతలు, ఫస్ట్ విడత తర్వాత సెకండ్ విడత, రెండు విడతలుగా. ఇప్పుడు మీరు చూసుకుంటే రుణమాఫీ, ఫర్ ఎగ్జాంపుల్ మీరు రుణమాఫీ చూసుకుంటే జూలై పద్దెనిమిదో తారీఖు ఒక విడత ఇచ్చిర్రు, తర్వాత జూలై ముప్పయో తేదీన రెండో విడత ఇచ్చినారు, ఆగస్ట్ వచ్చేసి పదిహేనో తారీఖు మూడో విడత. ఇది ఫస్ట్, ఇది సెకండ్, ఇది థర్డ్, మూడు విడతలుగా వీళ్ళు దాదాపు ఇరవై రెండు లక్షల ఇరవై రెండు వేల ఎనిమిది వందల ఏడు మందికి రుణమాఫీ చేసే ప్రయత్నం చేసినామని చెప్పినారు. ఫస్ట్ విడతలో మాత్రం లక్ష కంటే పైన ఉన్నటువంటి వ్యక్తులు, లక్ష లోపు ఉన్నటువంటి వ్యక్తులకు రుణాలు మాఫీ చేసామన్నారు. తర్వాత లక్ష యాభై వేలకు సంబంధించినటువంటి రైతుల రుణాలు మాఫీ చేసామన్నారు. తర్వాత రెండు లక్షలకు సంబంధించినటువంటి రైతుల రుణాలు మాఫీ అని చెప్పి ఇట్లా మూడు విడతలుగా వీళ్ళు రుణమాఫీ చేసేటటువంటి ప్రయత్నం చేసినారు. సేమ్ కాంగ్రెస్ ప్రభుత్వం రైతు బంధుకు సంబంధించినటువంటి విషయంలో కూడా అలాగే ఒక డిసిషన్ తీసుకోబోతున్నదనే చర్చ వినబడి, ఆ డిసిషన్ ఏంటంటే ఫస్ట్ విడత ఫస్ట్ విడత వచ్చేసి కేవలం ఐదు ఎకరాలకే ఇస్తారట. అంటే ఇప్పుడు వచ్చేటటువంటి దసరా పన్నెండో తారీఖు ఇంకా నాలుగు రోజులలో రైతు బంధు ఐదు ఎకరాల లోపు మాత్రమే రాబోతున్నాయి. సెకండ్ విడత వచ్చేసి సెకండ్ విడత దీపావళికి దీపావళికి వాళ్ళు సెకండ్ విడత ఇద్దామనేటటువంటి ఆలోచనలో ఉన్నారట. ఫస్ట్ విడత వచ్చేసేమో ఐదు ఎకరాల లోపు, తర్వాత రెండో విడత వచ్చేసి ఇంకో ఐదు ఎకరాల లోపు, అంటే మొత్తం పది ఎకరాల లోపే రైతు బంధు ఇవ్వడానికి రెడీగా ఉన్నారు. వాళ్ళు చేసేది మొత్తం పది ఎకరాల లోపే, కానీ పది ఎకరాల లోపును రెండు రెండు విడతలుగా వాళ్ళు విభజించేటటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు. ఐదు ఎకరాల లోపు ఒకసారి, ఇంకో ఐదు ఎకరాల లోపు ఒకసారి, ఈ విధంగా చేద్దామనేటటువంటి ఆలోచనలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నట్టుగా కొంత వినబడుతున్నటువంటి చర్చ. సో అధిష్టానం దృష్టికి కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ విధమైనటువంటి డిస్కషన్ చేశారనేటటువంటి ఒక చర్చ వినబడుతున్నది. ఎందుకంటే గతంలో కేసీఆర్ పుట్టలు గుట్టలు రాళ్ళు ఎక్కడ పడితే అక్కడ రైతు బంధు ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసింది. కేసీఆర్కి సంబంధించినటువంటి ఎర్రవల్లి ఫామ్ హౌస్ మూడు వందల ఎకరాలకు కూడా రైతు బంధు పోయింది. మల్లారెడ్డికి సంబంధించినటువంటి ఆరు వందల ఎకరాల భూమికి కూడా వాళ్ళు రైతు బంధు తీసుకునే ప్రయత్నం చేసినారు. కేసీఆర్ దగ్గర సోమేష్ కుమార్ అని ఉంటాడు, మీకు తెలుసు కావచ్చు నాకు తెలిసి, సిఎస్ సోమేష్ కుమార్ చీఫ్ సెక్రటరీగా పనిచేసిండు. సోమేష్ కుమార్కి ఎల్బీ నగర్ సైడు కొంచెం అటు పోయిన తర్వాత ఎల్బీ నగర్ దిక్కు ఆయనకు ముప్పై నుండి నలభై ఎకరాల ఒక ల్యాండ్ ఉంటుంది. అది మొత్తం గుట్టలు పుట్టలు రాళ్ళు, మొత్తం దాంట్లో ఆ పుట్టలు పెద్ద పెద్ద పుట్టలలో అయితే పాములు వెళ్తాయి. అంటే మొత్తం ఒక అడవి ప్రాంతంలో ఆయన భూమి తీసుకుంటే ఆ గుట్టలకు పుట్టలకు కూడా కేసీఆర్ రైతు బంధు ఇచ్చేటటువంటి ప్రయత్నం చేసిండు. పల్లారాజేశ్వర రెడ్డికి సంబంధించిన అనురాగ్ యూనివర్సిటీ కూడా రైతు బంధు వచ్చింది. ఎవడన్నా సాగు చేసేటటువంటి భూములకు రైతు బంధు వస్తుంది, రైతులకు స్వచ్ఛమైనటువంటి రైతులకు, నిజాయితీ పరులైనటువంటి రైతులకు, పంట పండించేటటువంటి రైతులకు రైతు బంధు వస్తుంది. కానీ ఎవరైనా బిల్డింగ్ కట్టుకొని ఆ బిల్డింగ్కి సంబంధించినటువంటి భూమికి ఎక్కడైనా రైతు బంధు వస్తుందా? కానీ మల్లారెడ్డి తీసుకున్నాడు, పల్లారాజేశ్వర రెడ్డి తీసుకున్నాడు, తర్వాత చాలామంది ఎర్రబెల్లి దయాకర్ రావు తీసుకున్నాడు, గంగుల కమలాకర్ తీసుకున్నాడు, గూడెం మహిపాల్ రెడ్డి తీసుకున్నాడు, దానం నాగేందర్ తీసుకున్నాడు. వీళ్ళందరూ కూడా బీఆర్ఎస్ పార్టీ హయాంలో భూ బకాసులు అని పిలుస్తూ ఉంటారు. వీళ్ళంతా వీళ్ళంతా మస్తుగా రైతు బంధు తీసుకున్నారు. వీళ్ళందరూ కేసీఆర్ ఉన్నటువంటి హయాంలో కేసీఆర్ రైతు బంధు డబ్బులు టంగ టంగమని చెప్పి కొట్టుడు, ఈ డబ్బులు తీసుకున్నారు. సో ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం డిక్లరేషన్ డిసిషన్ ఏంటంటే కేవలం పంట పండించేటటువంటి రైతుకు మాత్రమే, ఎవరైతే పేద రైతు ఉంటాడో పేద రైతుకు మాత్రమే రైతు బంధు ఇచ్చేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఆ ప్రయత్నంలో భాగంగా దీంట్లో కొన్ని గైడ్ లైన్స్ కూడా కనబడుతున్నాయి. దీంట్లో కొన్ని కీలకమైన గైడ్ లైన్స్ ఉన్నాయి. ఈ రైతు బంధుకు సంబంధించిన విషయంలో కూడా గతంలో కేసీఆర్ పట్టా పాస్ పుస్తకం ఉంటే రైతు బంధు ఇచ్చేటటువంటి ప్రయత్నం చేస్తున్నాడు. ఇప్పుడు పట్టా పాస్బుక్తో పాటు రేషన్ కార్డు కూడా ఇంప్లిమెంటేషన్ అంట. రేషన్ కార్డు కూడా కావాల్సినటువంటి అవసరం ఉంటుంది. పట్టాతో పాటు రేషన్ కార్డు ఇక్కడ లింక్ చేస్తారు. రేషన్ కార్డుతో పాటు ఆధార్ కార్డు కూడా లింక్ చేస్తారు. ఆధార్ కార్డు కూడా వాంటెడ్. మొత్తం ఈ మూడిటి పైన రైతు బంధు వచ్చేటటువంటి అవకాశం కనబడతా ఉన్నది. మొత్తం మూడు కావాలి. పట్టా పాస్ పుస్తకంతో పాటు రేషన్ కార్డు లింక్ చేయాలి, రేషన్ కార్డుతో పాటు ఆధార్ కార్డు లింక్ చేయాలి. ఇప్పుడు రేషన్ కార్డు దాదాపు మన తెలంగాణ రాష్ట్రంలో తొంభై రెండు లక్షల రేషన్ కార్డులు ఉన్నాయి. ఈ తొంభై రెండు లక్షల ఈ పాత రేషన్ కార్డులను రద్దు చేసి కొత్త రేషన్ కార్డులను ఇచ్చేటటువంటి ఆలోచనలో కాంగ్రెస్ సర్కార్ కనబడుతున్నది. ఈ కొత్త రేషన్ కార్డులలో ఈ తొంభై రెండు లక్షలకెళ్ళి సుమారు పదిహేను లక్షల మందిని మైనస్ చేసేటటువంటి అవకాశంలో కనబడుతున్నారు. ఈ పదిహేను లక్షల మంది రేషన్ కార్డులను ఎందుకు రద్దు చేస్తున్నారు, ఏం జరగబోతుందంటే వీళ్ళు ఆరు నెలలకి ఆరు నెలల కంచెలు గత ఆరు నెలల కంచెలు రేషన్ బియ్యం తీసుకుంటలేరు. మన ఊళ్ళే మనం రేషన్ బియ్యం తీసుకొని పోతాం, రేషన్ కార్డు పట్టుకోనో లేకపోతే ఈ మధ్యకాలంలో రేషన్ కార్డు లేకపోయినా సరే మన ఫోన్ నెంబర్ చెప్తే చాలు, మనం ఓటీపీ చెప్తే మనకు రేషన్ బియ్యం ఇస్తుంది. ఈ మధ్యకాలంలో అదొక కొత్త అప్డేట్ వచ్చింది. అట్లనే ఇది ఎట్లా రావాలి, ఈకేవైసీ చేసుకోవాలి. ఈకేవైసీ చేసుకోకుండా ఈకేవైసీ చేసుకోకుండా ఎవరెవరైతే రేషన్ కార్డులు వాడుతున్నారో వాళ్ళ రేషన్ కార్డు కూడా రద్దు కాబోతున్నాయి. అంటే దాదాపు తొంభై రెండు లక్షల రేషన్ కార్డులలో పదిహేను లక్షల మంది రేషన్ కార్డులను తొలగించడానికి కాంగ్రెస్ ప్రభుత్వం రెడీ అవుతుందనే చర్చ వినబడుతున్నది. మరి పదిహేను లక్షలు పోతే డెబ్బై ఏడు లక్షల రేషన్ కార్డులు ఉంటాయి. దీంట్లో కొత్త రేషన్ కార్డులు ఇరవై లక్షల మంది అప్లై చేసుకున్నారట. దాంట్లో కేవలం పది లక్షల మందికి కొత్త రేషన్ కార్డులు వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. అంటే ఎనభై ఏడు లక్షల మంది రేషన్ కార్డులకు వీళ్ళు పట్టా పాస్ పుస్తకాలు ఉంటే రైతు బంధు ఇవ్వడానికి రెడీగా ఉన్నారు. పట్టా ఉన్నటువంటి ప్రతి రైతు రేషన్ కార్డుకు అర్హులే. ఎందుకంటే వ్యవసాయం చేసేటటువంటి రైతులకు రేషన్ కార్డు కావాల్సింది, వేరే ఆప్షన్ లేదు. ఖచ్చితంగా రైతులకు మాత్రం, అంటే ఎవరికైతే పట్టా పాస్ పుస్తకం ఉన్నదో, పట్టా పట్టా ఉండి రేషన్ కార్డు లేనటువంటి రైతులకు పట్టా పుస్తకం ఉంటే చాలు, మీకు రేషన్ కార్డు వస్తుంది. రేషన్ కార్డు ఉన్నటువంటి రైతులకు ఇప్పటిదాకా పట్టా పాస్ పుస్తకం లేక ఆ భూమి వాళ్ళ పేరు మీద కాకపోతే ఇప్పుడు సర్వే చేయించి ఇప్పుడు సర్వే వాళ్ళ వాళ్ళ పేరు మీద పట్టా చేయడానికి కూడా కాంగ్రెస్ ప్రభుత్వం రెడీ అవుతుంది అనేటటువంటి ఒక చర్చ కూడా వినబడుతున్నది. కానీ కొన్ని గైడ్ లైన్స్ తెరపైకి తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళు ఏమంటారు, ఇప్పుడు పది ఎకరాల లోపే రైతు బంధు అని చెప్తున్నారు కదా చాలా క్లియర్గా. పది ఎకరాల లోపు మాత్రమే మేము రైతు బంధు, అయ్యో పది ఎకరాల లోపు మాత్రమే రైతు బంధు ఇవ్వడానికి రెడీగా ఉన్నామని చెప్పి వాళ్ళు చెప్తున్నారు కదా. దీంట్లో ఐదు ఎకరాలకు ఫస్ట్ విడత, అంటే దీప ఏది దసరా పన్నెండో తారీఖు ఫస్ట్ విడత వస్తుంది. తర్వాత ఇంకో ఐదు ఎకరాలు దీపావళికి వస్తుంది, దీపావళికి సెకండ్ విడత వస్తుంది. అంటే ఇట్లా విడతల వారికి ఇద్దామనేటటువంటి ఆలోచనలో ఉన్నారు. దీంట్లో కూడా చూడరు, ఈ పది ఎకరాలలో ఒకవేళ మీరు కేవలం ఏడు ఎకరాలు మాత్రమే పంట పండించి మూడు ఎకరాలు బీడు పడ్డటువంటి భూమి, పడవ పడ్డటువంటి భూమి, గుట్టలు పుట్టలు రాళ్ళు ఉంటే మూడు ఎకరాలకు రాదు.
సాగు చేస్తున్నటువంటి భూమికి మాత్రమే, పంట పండిస్తున్నటువంటి భూమికి మాత్రమే రైతు బంధు ఇచ్చేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. దాంట్లో ఏడు ఎకరాలు ఉంటే ఏడు ఎకరాలకే ఇస్తారు. ఈ ఏడు ఎకరాలను కూడా విభజన చేస్తారు నాకు తెలిసి. ఏది మూడున్నర ఎకరాలకు మూడున్నర ఎకరాలకు ఇట్లా ఫస్ట్ విడత మూడున్నర ఎకరాలు, సెకండ్ విడత మూడున్నర ఎకరాలు. ఒకవేళ ఏడు ఎకరాలు ఉన్నటువంటి రైతులకు చెప్తున్నా, ఒకవేళ ఐదు ఎకరాలు ఉన్నటువంటి రైతు ఎవరైనా ఉంటే ఐదు ఎకరాలు ఉన్నటువంటి రైతు కూడా రెండు దఫాలుగా ఇస్తారు, రెండు విడతలుగా ఇస్తారు. అదేంది, ఫస్ట్ రెండున్నర ఇస్తారు, తర్వాత రెండున్నర ఇస్తారు. ఈ విధంగా ఇద్దామనేటటువంటి ఆలోచనలో కాంగ్రెస్ ప్రభుత్వం కనబడుతున్నది. కానీ గతంలో కేసీఆర్ ఇట్లా ఇవ్వకపోతుండే. గతంలో కేసీఆర్ చేసేటటువంటి కార్యక్రమం ఏంది మీరు చూసారు. గతంలో కేసీఆర్ ఏం చేసిందంటే ఆరు నెలలకు ఒక పంట, ఆరు నెలలకు ఒక పంట ఇచ్చేటోడు కేసీఆర్. ఇట్లా ఇప్పుడు ఎకరం భూమి ఉందనుకో, ఎకరం భూమికి ఆరు నెలలకు ఐదు వేల రూపాయలు, ఇంకో ఆరు నెలలకు ఐదు వేల రూపాయలు, ఎందుకంటే ఆయన పదివేలు కదా ఇచ్చేది. ఇట్లా ఇచ్చేటటువంటి అవకాశం ఉంటుండే. కానీ రేవంత్ రెడ్డి అట్లా చేస్తలేడు. రేవంత్ రెడ్డి ఏమంటున్నాడు, ఎస్ నేను ఎకరానికి పదిహేను వేల రూపాయల చొప్పున డబ్బులు ఇస్తా, దాంట్లో ఇబ్బంది లేదు. అయితే ఈయన ఏం చేస్తున్నాడు, ఎకరానికి పదిహేను వేల రూపాయల చొప్పున ఇవ్వడానికి రెడీగా ఉన్నాడు. అది పది ఎకరాల లోపు మాత్రమే. ఒకవేళ ఒక ఎకరానికి డబ్బులు ఇవ్వాలనుకో, ఈయన కూడా ఆరు నెలలకు ఒకసారి ఆరు నెలలకు ఒకసారి ఇస్తాడు. కానీ ఈ పన్నెండు నెలలు ఉన్నాయి కదా, ట్వెల్వ్ మంత్స్ ఉన్నాయి కదా, ఈ ట్వెల్వ్ మంత్స్ని డివైడ్ చేస్తున్నాడు. ట్వెల్వ్ మంత్స్ని డివైడ్ చేస్తున్నాడు. ఆరు నెలలకు ఒకసారి ఆరు నెలలకు ఒకసారి ఇస్తాడు. ఆరు నెలల్లోనే రెండు దఫాలుగా వస్తుంది. అంటే జస్ట్ సిక్స్ మంత్స్లో ఇప్పుడు ఆరు నెలలకు ఒక పంట ఏడు వేల ఐదు వందల రూపాయలు ఫస్ట్ విడత, ఏడు వేల ఐదు వందల రూపాయలు రెండో విడత. రేవంత్ రెడ్డి కూడా ఇట్లనే ఇవ్వడానికి రెడీగా ఉన్నాడు. కానీ ఆయన చేయబోయేటటువంటి కార్యక్రమం ఏంటంటే డబ్బులు యాస్టీస్ ఇస్తాడు, కానీ పది ఎకరాల లోపు అన్నారు కదా, ఇక్కడ ఏం చేస్తున్నాడు, ఆరు నెలల్లో రెండు దఫాలు ఇస్తాడు. First term, second term, term లెక్క తీసుకుందామనే ఆలోచనలో ఉన్నాడు. ఈ టర్ములో ఏంటంటే పది ఎకరాల లోపు. అప్పుడు ఏం ఫస్ట్ టర్ము ఐదు ఎకరాల లోపు ఇస్తాడు, సెకండ్ టర్మ్ ఐదు ఎకరాల లోపు ఇస్తాడు. అంటే ఇట్లా ఫైనల్ చేస్తాడు. ఫైనల్ చేసి ఏడు వేల ఐదు వందల రూపాయలు రెండు టర్ములుగా మీ అకౌంట్లో వేస్తాడు. తర్వాత ఇంకో టర్మ్ వచ్చేసి అంటే మళ్ళీ ఇంకో ఆరు నెలలకు కూడా same first term second term, అంటే ఆరు నెలల్లో రెండు రెండు సార్లు ఇస్తాడు అన్నట్టు రేవంత్ రెడ్డి. ఆరు నెలల్లో రెండు రెండు టర్ములుగా ఫస్ట్ టర్ము సెకండ్ టర్మ్ అట్లా ఈ ఇట్లా ఇచ్చేసి ఈ ఈ విధంగా అకౌంట్లో వేద్దామనేటటువంటి ఆలోచనలో ఉన్నాడు. సేమ్ మీకు వచ్చేది పదిహేను వేల రూపాయలే, కానీ డివైడ్ చేసేటటువంటి కార్యక్రమం చేయబోతున్నాడు. ఆరు నెలల్లో రెండు రెండు సార్లు, రెండు రెండు సార్లు అంటే ఆరు నెలల్లో ఇప్పుడు పది ఎకరాల లోపు ఇచ్చారు అనుకో, కేసీఆర్ ఏం చేశాడు మీకు మీకు అర్థమయ్యేటటువంటి రీతిలో చెప్తా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎకరానికి కేసీఆర్ పదివేల రూపాయలు ఇచ్చేటోడు, పదివేల రూపాయలు కదా కేసీఆర్ ఇచ్చేటోడు. అయితే ఏం చేస్తాడు ఆయన, ఆరు నెలలకు ఐదు వేల రూపాయలు ఇచ్చేటోడు కేసీఆర్. ఆరు నెలలకు ఐదు వేలు ఇస్తాడు. ఎన్ని ఎకరాల కన్నా ఫర్ ఎగ్జాంపుల్ కేసీఆర్ పది ఎకరాల లోపే ఇచ్చిండు అనుకుందాం. పది ఎకరాల లోపు ఇస్తే ఏం చేస్తున్నాడు, ఆరు నెలలకు ఐదు వేల రూపాయలు ఎకరానికి ఇస్తుంది. అప్పుడు ఇగో ఫస్ట్ విడత, తర్వాత రెండో విడత. ఫస్ట్ విడతకు పది ఎకరాల లోపు వేస్తే ఐదు ఎకరాల లోపు డబ్బులు ఇస్తారు. ఐదు ఎకరాల లోపు ఎకరానికి ఐదు వేల రూపాయల చొప్పున ఇస్తారు. తర్వాత రెండో విడతకు వచ్చేసి మిగిలినటువంటి ఐదు ఎకరాలకు మళ్ళీ ఇస్తారు. మిగిలినటువంటి ఐదు ఎకరాలకు ఎకరానికి ఐదు వేల రూపాయలు చొప్పున ఇట్లు ఇచ్చేటటువంటి ఎకరానికి ఐదు వేల రూపాయల చొప్పున ఇట్లు ఇచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. ఇది ఫస్ట్ విడత. ఇక సెకండ్ విడత వచ్చేసి ఇంకో ఆరు నెలలకు సేమ్ ఇక్కడ ఎట్లయితే ఒక దఫాలుగా ఫస్ట్ దఫం సెకండ్ దఫం ఇచ్చిందో రెండోసారి కూడా ఫస్ట్ దఫం రెండో దఫాలుగా ఇద్దామనేటటువంటి ఒక నిర్ణయం తీసుకుంటున్నారు. దీంట్లో రాజకీయ నాయకులకు రైతు బంధు కట్ ఆఫ్ ఉండేటటువంటి అవకాశం కనబడుతున్నది. ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైతే డెబ్బై వేలు ఎనభై వేలు అరవై వేలు జీతం ఉంటుందో వాళ్ళకు కూడా కట్ ఆఫ్ ఉండేటటువంటి అవకాశం ఉంది అనేటటువంటి ఒక చర్చ కూడా పెద్ద ఎత్తున వినబడుతున్నాయి. అంటే రైతు బంధుని వేరే విధంగా ఒక కీలకమైనటువంటి కోణంగా చూసేటటువంటి ఆలోచనలో ఉన్నారు. సో కొంత ఈ నాలుగు రోజులలో ఫస్ట్ దఫానికి సంబంధించిన రైతు బంధు ఇచ్చి రెండో దఫానికి సంబంధించిన రైతు బంధు ఇట్లా డివైడ్ చేసేటటువంటి ఆలోచనలో ఉన్నారనే చర్చ వినబడుతున్నది. కొన్ని కాంగ్రెస్ వర్గాలలో వినబడుతున్నటువంటి అంశం. వాస్తవానికి వీళ్ళు రుణమాఫీ చేస్తామని చెప్పినారు. నాలుగు లక్షల మందికి దగ్గర దగ్గర వీళ్ళు నాలుగు వేల కోట్ల రూపాయల డబ్బుని రుణమాఫీ చేస్తాం పన్నెండో తారీఖు అని చెప్పినారు. కానీ అధిష్టానం మాత్రం ఒప్పుకుంటలేదట. రుణమాఫీ ఇప్పుడు కాకపోతే తర్వాత చేయండి, కానీ ఇప్పుడు రైతులకు కావాల్సింది రైతు బంధు. రైతులు ఇప్పుడు వాళ్ళు పంట పండించేటటువంటి అంశంలో ఉన్నారు. రైతులకు ఇప్పుడు ఆల్రెడీ ఖరీఫ్ సీజన్ పోయింది, ఇప్పుడు మళ్ళా వానాకాలం పంట పోయింది, ఇప్పుడు మళ్ళీ వచ్చేసి ఎండాకాలం పంట వస్తూ ఉన్నది. ఈ రెండు దఫాలుగా మీరు ఏం చేస్తా ఉన్నారు? యాసంగి పంట పోయినప్పుడు కూడా మీరు ఎప్పుడో జూన్లో వేయాల్సినటువంటి డబ్బులు ఇప్పటిదాకా వేయలేదు. చాలా మంది రైతులు కంప్లైంట్ ఇస్తా ఉన్నారు. రైతులు తిరుగుబాటు చేసేటటువంటి అవకాశం ఉండొచ్చు. ఫస్ట్ రైతు భరోసా నిర్ణయం తీసుకున్న తర్వాతనే సెకండ్ స్టెప్ తీసుకోమని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఆ కాంగ్రెస్ అధిష్టానం ఆదేశించింది, వార్నింగ్ ఇచ్చింది, అలాగే హెచ్చరించింది అనేటటువంటి ఒక చర్చ కూడా పెద్ద ఎత్తున వినబడతా ఉన్నది. సో ఇంకా నాలుగు రోజులలో అంటే పన్నెండో తారీఖు, ఈ నెల పన్నెండో తారీఖు దసరా రోజున రైతు బంధు డిక్లరేషన్ చేసేటటువంటి అవకాశం కనబడతా ఉన్నది. మరి అది పది ఎకరాల లోప, ఏడు ఎకరాల లోప, ఐదు ఎకరాల లోప ఎలాంటి డిసిషన్ తీసుకోబోతున్నారు అనేది ఈ నెల పన్నెండో తారీఖు అంటే ఇంకా నాలుగు రోజుల సమయంలో తేలాల్సినటువంటి అవసరం ఉన్నది. చూద్దాం ఏం జరగబోతుంది.